Hello everyone, welcome to my YouTube channel Yashna and Karthi. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ నచ్చితే లైక్ కూడా చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి యూస్ఫుల్ అనిపిస్తే. నాకు ఒకరోజు లంచ్ తర్వాత స్వీట్గా ఏదైనా తినాలనిపించింది. అయితే డ్రై ఫ్రూట్ లడ్డు అయితే బాగుంటుందని డ్రై ఫ్రూట్ లడ్డుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయో లేవో చెక్ చేసుకున్నాను. కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. కొన్ని సీడ్స్ ఉన్నాయి, కొన్ని నట్స్ ఉన్నాయి. సో దాంతో ఉన్న వాటితోనే ఎలా అయినా చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను బాదం తీసుకున్నాను. బాదాంని నీట్గా చాప్ చేసేసుకున్నాను. అలాగే కాజు కూడా తీసుకున్నాను. కాజును కూడా అలాగే చాప్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. మనకి నట్స్ ఉంటాయి కదా ఇంట్లో ఆల్రెడీ అవైలబుల్గా, బాదం, పిస్తా, ఇంకా కాజు ఇవన్నీ అలాగ ఉంటాయి. దాంతోపాటు ఒక 2 సీడ్స్ ఏమన్నా ఉంటే కూడా చాలు, ఈజీగా చేసేసుకోవచ్చు డ్రై ఫ్రూట్ లడ్డు. అయితే ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టుకున్నాను. దాంట్లోకి గీ అయితే వేసుకున్నాను. నాకు కొంచెం ఎక్కువ గీతో తినాలనిపించింది, అందుకని ఒక 3 స్పూన్స్ వరకు గీ వేసేసుకున్నాను. గీ వేసుకుని చాప్ చేసి పెట్టుకున్న బాదం, కాజు ఆ రెండింటిని చక్కగా గీలో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఏమో నాకు 2 టైప్స్ ఆఫ్ సీడ్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అవి పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, అవి కూడా వేసేసుకున్నాను. తర్వాత కిస్మిస్ ఎలాగో ఉంటుంది కదా, అది కూడా వేసేసుకున్నాను. అంతే, నట్స్ సీడ్స్ కలిపి ఇవే వేసుకున్నాను, ఇంకేం వేసుకోలేదు, ఇంకేం అవైలబుల్గా లేదు. ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా అక్రూటు, పిస్తా, గసగసాలు ఇవన్నీ వేసుకోవచ్చు. కాకపోతే అవసరం లేదు, ఉన్న వాటితో చాలు అని చెప్పేసి నేను ఇంకా ఏది షాప్కి వెళ్ళి కొనలేదు, ఆర్డర్ కూడా చేయలేదు. మీకు ఇంకా ఏం నచ్చుతాయో అవన్నీ నట్స్ సీడ్స్ అన్నీ కూడా వేసేసుకోండి. నేనైతే ఇవే వేసుకున్నాను. నేను ఇంకా అక్రూటు, పిస్తా ఇవన్నీ కూడా వేస్తాను, బట్ నా దగ్గర అవైలబుల్గా లేవని వేసుకోలేదు అంతే. గసగసాలు కూడా కొంతమంది వేసుకుంటారు కదా, నేనైతే వేసుకోను, నాకు ఇష్టం ఉండదు దీంట్లోకి వేసుకోవడానికి, సో వేసుకోలేదు. నెక్స్ట్ కిస్మిస్, బాదాం, ఇంకా కాజు, సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ గీలో మంచిగా రోస్ట్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మంచిగా రోస్ట్ అయిపోయిన తర్వాత దాన్ని కొంచెం వేడి తగ్గే వరకు పక్కన పెట్టుకున్నాను. తర్వాత దీన్ని పౌడర్ చేసేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే పౌడర్ చేసుకోకుండా డైరెక్ట్ ఇలాగే ఉంచేద్దాం అనుకున్నాను, కానీ తర్వాత ఎందుకో పౌడర్గా కొంచెం మెత్తగా చేసేసుకుంటే బెటర్ అని చెప్పేసి ఇంకా చేసేసుకున్నాను అన్నమాట.
నేను దీంట్లో కొంచెం ఎక్కువ నెయ్యి వేసాను, నాకు ఎందుకో ఎక్కువ గీతో తినాలనిపించి బాగా వేసుకున్నాను. సో ఇక్కడ నేను మిక్సీ చేసేసుకుంటున్నాను. కొంచెం పౌడర్ లాగా చల్లగా అయిపోయినవన్నీ తీసేసుకుని దాంట్లో మిక్సీ జార్లో వేసేసుకుని దీన్ని అయితే పౌడర్ చేసేసుకుంటాను. డ్రై ఫ్రూట్ లడ్డు బయట చాలా చాలా కాస్ట్ కదా, ఒక్క పీస్ 35 రూపీస్ ఎంతో అనుకుంటాను, కాస్ట్ ఎక్కువ ఇటు సైడ్ అయితే. నెక్స్ట్ ఏమో సేమ్ ప్యాన్ ఉంది కదా కడాయి, దాంట్లోనే ఆల్రెడీ గీ కొంచెం ఉంది, ఇంకొంచెం గీ యాడ్ చేసుకుని ఇక్కడ డేట్స్ అయితే ఉన్నాయి. సీడ్స్ లేవు, సీడ్లెస్ డేట్స్ అన్నమాట. ఇంకా ఈజీగా ఉంది నాకు, సీడ్స్ తీయాల్సిన అవసరం లేదు. సో చక్కగా వీటిని కూడా నేను స్టవ్ మీద పెట్టుకుని కొంచెం మెత్తగా అయ్యేలాగా, గీ అంతా అంటుకునేలాగా, కుకింగ్కి ఉండ అవ్వాలి కదా మనకి, లడ్డు అవ్వాలి కదా, దానికి అయ్యేలాగా కొంచెం దీన్ని కూడా రోస్ట్ చేసేసుకుంటున్నాను. దీన్ని కూడా మిక్సీలో వేసుకుని కొంచెం చక్కగా చేసేసుకుంటాను అన్నమాట, మిక్సీ పట్టేసుకుంటాను. ఇక్కడ చూడండి, డ్రై ఫ్రూట్స్ సీడ్స్ అయితే మంచిగా పౌడర్ అయిపోయింది. ఈలోపు అక్కడ డేట్స్ ఉన్నాయి కదా, అవి కూడా మంచిగా గీలో రోస్ట్ చేసేసుకున్నాను. వాటిని కూడా చల్లగా పెట్టుకున్నాను, దాన్ని కూడా మిక్సీ చేసేసుకుంటాను. నెక్స్ట్ ఈ రెండింటిని మిక్స్ చేసి లడ్డు కింద చేసేసుకోవడమే అంతే. ఇది sugar free laddu అంటే దీంట్లో షుగరు ఇంకేమి యాడ్ చేయలేదు కదా, బెల్లం కానీ షుగర్ కానీ, అండ్ న్యాచురల్గా డేట్స్ న్యాచురల్వి కదా, దాని నుంచి వచ్చింది ఆ షుగరు. సో షుగర్ ఫ్రీ మాట, మనం మంచిగా తినొచ్చు ఎవరన్నాను, ఏం ప్రాబ్లం లేదు. కిడ్స్కి కానీ మనకు కానీ వెరీ వెరీ హెల్తీ కదా నట్స్ అన్నీని. ఎవరన్నా నట్స్ అవన్నీ సీడ్స్ తినలేము అనిపించినప్పుడు ఇలా డ్రై ఫ్రూట్గా అన్నా కన్జ్యూమ్ చేస్తే మనకి కొంచెం మంచిదే కదా. పిల్లలకి కానీ మీకు కానీ ఎప్పుడన్నా స్వీట్గా తినాలనిపించినప్పుడు తప్పకుండా ఇది చేసుకోండి. ఈజీయే కదా, ఉన్న వాటితో చేసేసుకోవచ్చు. మనకి ఏ నట్స్ అయితే ఎక్కువ ఇష్టమో అవి ఎక్కువ వేసేసుకోవచ్చు, నచ్చనివి తక్కువ తక్కువ వేసుకోవచ్చు, అవైలబుల్గా లేనివి కానీ మన ఇష్టం అంతే. ఇక్కడ చూడండి, డేట్స్ కూడా నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇంకా గల్ఫ్ అలా ఉంటాయి కదా, ఖత్తర్ ఇట్లాంటి డేట్స్, అక్కడ ఉండే డేట్స్ కూడా ఉంటాయి కదా, దుబాయ్ డేట్స్ అని, అవి కూడా వేసుకుంటారు. అవి ఇంట్లో అయితే ఈ డేట్సే ఉన్నాయని ఇవే వేసుకున్నాను, అవి కూడా బాగుంటాయి.
ఇక్కడ చూడండి, ఆ రెండు ఇలా ఉన్నాయి. మిక్స్ చేస్తే దాన్ని మిక్సీ చేసేస్తే ఇలా అయినాయి. డేట్స్ కానీ ఆ నట్స్ కానీ అవి కానీ ఉండవడానికి ఇవి కొంచెం గీ మళ్ళీ యాడ్ చేశాను జస్ట్, అప్పుడు మంచిగా అవుతున్నాయి. యాక్చువల్లీ దాంట్లోనే చాలా గీ ఉంది, ఇంకా అవడానికి ఒక స్పూన్ గీ యాడ్ చేసుకున్నాను. అంతే, లడ్డు అయిపోయింది. ఇంతేనండి, చాలా చాలా easy dry fruit laddu, sugar free dry fruit laddu. మీకు మీ పిల్లలకి అందరికీ చాలా హెల్దీ, తప్పకుండా చేసుకోండి. అలాగే యూట్యూబ్లో నా ఒక్క video first time 1000 views cross అయింది, నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఈ వీడియో కూడా క్రాస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching.